హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to three fifty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. Ninety rupees to three seventy rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Two hundred rupees to six eighty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి టాప్ క్వాలిటీ ఉన్న టమోటాలే మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందల రూపాయల వరకు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. Hundred rupees to three fifty, three eighty and also four hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల అరవై రూపాయలు, త్రీ సిక్స్టీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు మూడు వందల ఎనభై రూపాయలు, three eighty rupees top rate పలికాయి. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు ఐదు వందల రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి, five hundred rupees. Seed tomato ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఫైవ్ ట్వంటీ రూపీస్.